ఒక అతను అడుసుమిల్లి ఒక యాంకరు ఈ మధ్య ఒక టీవీ డిబేట్ చేయించారు. నిజంగా ఆ టీవీ డిబేట్ ఆర్కే నీ టీవీలో, నీ ఏబిఎన్ టీవీలో డిబేట్ పెట్టించారు. ఒక ఆయన అంటాడు, హిడ్మాకి ఏం జరిగిందో దీనికి చేయాలంటాడు. వీలైతే పట్టుకొని అరెస్ట్ చేసేయండి హిడ్మాకు చేసినట్టు, లేదంటే ఎన్కౌంటర్ చేసేసేయండి. అడుసుమిల్లి తొక్కావు అడుసు, ఓ యాంకర్ పగలుతుంది నీకు ట్యాంకర్. ఇంత దుర్మార్గమైనటువంటి డిబేట్లు పెట్టి ఒక్క వ్యక్తి దహనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఊసెత్తితే మీకు పడుతుంది. ఆ భయం నుంచి పుట్టినటువంటి మాటలు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటేనే మీకు వణుకొస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్కౌంటర్ చేస్తారా? చేయాలని కోరుకుంటున్నారా యాంకర్? ఆ ప్యానలిస్ట్ నోట్లో మాటలు పెట్టావు నువ్వే, ఒక చిలక నోట్లో మాటలు పెట్టి చెప్పించుకున్నావే, ఎక్స్ట్రాక్ట్ చేసేవే. ఆయన తానా తందానా అని ఎన్కౌంటర్ చేస్తారా? అంటే మీరే ఒప్పుకున్నారా హిడ్మాని బలవంతంగా అన్యాయంగా మేము ఎదుర్కాల్పులు కాదు ఎన్కౌంటర్ చేసి చంపించేసామంటారా? మీరే ఒప్పుకుంటున్నారా మీ ప్రభుత్వం చేసిన దానికి? ఎంత ధైర్యం మీకు, ఎంత నిస్సిగ్గుగా. ఆంధ్ర రాష్ట్రంలో ఒక రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, ఒక రాజ్యాంగబద్ధమైన పాలన ఉంది. మీకు మీ మనసులో ఒక్క రవ్వ భయం ఉంటే, మీకు ఆ సోయి ఉంటే, మీకు ఆ స్పృహ ఉంటే ఆ డిబేట్లో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్కౌంటర్ చేయించాలంటావా? చెప్పి చెప్పే నోట్లో జాగిస్తావా యాంకర్? నీకు వయసు వచ్చింది అడుసుమిల్లి, జ్ఞానం వచ్చిందా నీకు? ఏం మాట్లాడుతున్నావో తెలుసా నీకు? చెప్తాం, దీనికి జవాబు నువ్వు ఆ యాంకర్ చెప్పుకునే పరిస్థితి తెస్తాం. ఒక మర్డర్ని అమిట్మెంట్ చేస్తారా మీరు? జగన్మోహన్ రెడ్డి చావును కోరుకుంటారా మీరు? ఒక ఆయన చూస్తే గాల్లో తిరిగి పడిపోతాడంటాడు. ఏం మాట్లాడుతున్నారా మీరు? చల్తుందనుకున్నారా? ఒక్క విషయం చెప్తుండా, గుర్తుపెట్టుకొని రాయండి. Nothing in this nature blooms for the year long. ఏ చెట్టు కూడా, ఏ పుష్పం కూడా సంవత్సరం అంతా పూయదమ్మా. సీజనల్ గుర్తు పెట్టుకోండి. మీ సీజన్ నడుస్తుంది అనుకున్నారా? ఎన్కౌంటర్ చేస్తారా? మీ అభిప్రాయం అదా? అంటే రాజ్యాంగం ఏమి లేదా? లా అండ్ ఆర్డర్ లేదా? మీరు చెప్పింది చట్టమా? మీరు అనుకుంది జరగాలనా?
డ్యూ ప్రాసెస్ ఆఫ్ అనేది ఏమీ లేదా? ఎంత ధైర్యం మీకు, ఎంత పొగురు మీకు, ఎంత అహంకారం మీకు, ఎంత కొవ్వు మీకు. ఎస్, ఒక నాయకుడిని, మా పార్టీ అధ్యక్షుడిని, మాజీ ముఖ్యమంత్రి పట్టుకొని ఎన్కౌంటర్ చేస్తానని కొవ్వు మాటలు కాదా అవి? ఎస్, మీరు ఆ విధంగా మాట్లాడినప్పుడు మేము ఆ విధంగానే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి మా మీద ఉంది. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నా, సీనియర్ న్యాయవాదిగా కూడా మాట్లాడుతున్నా. ఎంత ధైర్యం మీకు! ఏం మాట్లాడారు మీరు? ఏం డిబేట్ పెట్టించారు? చట్టం ముందు నిలబెట్టబోతున్నావు. చెప్పే యాంకర్ నీకు అడుసుమిల్లికి చెప్తున్నా, మీకు వయసు వచ్చింది కదా అడుసుమిల్లి. అండ్ the encounter పట్టుకొని హిడ్మాగా జరిగినట్టు హిడ్మాగా చేసినటువంటి పని జగన్మోహన్ రెడ్డికి చేయమని అడుగుతావా? ప్రజలకు చెప్తావా? ప్రజలకు నూరి పోస్తావా? కొవ్వు కదా నీకు ఇది, అహంకారం కదా మీకు. Yes, I'm also little bit excited. కారణం తెలుసా మీకు? ఒక ప్రజానాయకుడిని, ఒక ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని, ఒక పార్టీ అధ్యక్షుడిని, రాజ్యాంగబద్ధంగా రాజకీయ కలాపాలు నిర్వర్తించినటువంటి వ్యక్తిని. Naxalism is a banned organization. It is against the constitution. That party has got no place in the constitution. మాది రికగ్నైజ్డ్, రిజిస్టర్డ్, రికగ్నైజ్డ్ పార్టీ, అధికారంలోకి వచ్చిన పార్టీ, 40% ప్రజాభిమానం ఉన్నటువంటి పార్టీ. ఈ రోజుకి కూడా 151 సీట్లు సాధించినటువంటి పార్టీ. చీకటి వెలుగు ఉంటుందమ్మా అడుసుమిల్లి, గుర్తుపెట్టుకో. ఏది కూడా సంవత్సరం అంతా పుష్పం పూయదు నాయన బంగారు, పుష్పించదు ఏది సంవత్సరం అంతా, గుర్తుపెట్టుకో.
Ponnavolu Sudhakar Reddy గారు నన్ను ఉద్దేశించి నా పేరు ప్రస్తావిస్తూ ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఈ వివాదం అంటే నేను చేసిన వ్యాఖ్యల మీద వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. దీనికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ లాగా మనం దీన్ని చెప్పదలుచుకున్నానండి. ఒక టీవీ డిబేట్లో నేను కొన్ని వ్యాఖ్యలు చేశాను. అది ఈ సిస్టమ్ దర్యాప్తు సంస్థలో వ్యవహరిస్తున్న తీరు, ఈ దేశ రాజ్యాంగాన్ని, చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళ పట్ల అందరి పట్ల ఒకేలాగా వ్యవహరించట్లేదు. అధికారము, డబ్బు, పరపతి ఉన్న వాళ్ళ పట్ల ఒకలాగాను, మిగతా వాళ్ళ పట్ల, సామాన్యుల పట్ల, పోరాడే వాళ్ళ పట్ల ఒకలాగాను వ్యవహరించడాన్ని నేను ఖండిస్తూ నా ఆవేదన, లక్షలాది మంది ప్రజల ఆవేదనని నేను షేర్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి నేను వ్యాఖ్యలు చేశాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు ప్రజలకి ఒక రకంగా ఆయన చాలా ద్రోహం చేశాడు, చాలా అన్యాయం చేశాడు, దోపిడీ చేశాడు. మర్రి చెన్నారెడ్డి గారి కుమారుడు మర్రి శశిధర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి దాదాపు 10 ఏళ్ల క్రితమే సీమాంధ్రకు పొంచి ఉన్న పెనుముప్పు జగన్మోహన్ రెడ్డి అని ఒక వ్యాఖ్య చేశాడు. దానికి ఏమాత్రం తగ్గకుండా ఆయన వ్యవహరించాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడైనా సరే, అతను అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అతని దుర్మార్గాల మీద మేము నిత్యం ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా అతను ఇటీవల అతను అధికారం కోల్పోయిన తర్వాత కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అరాచకాలు చేశాడో, ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో అటువంటిది కంటిన్యూ చేస్తూ వచ్చాడు. అతని మీద ఉన్న ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు కొత్తగా బయటపడతా ఉన్నాయి అతను చేసిన దుర్మార్గాలు. సిస్టమ్ కూడా అతను బెయిల్ మీద తిరుగుతా వాయిదాలకు వెళ్లకుండా ప్రజల్ని గుంపులుగా పోగేసి జనాలను బెదిరించి భయాందోళన గురి చేసే వ్యవహారాల మీద నేను మాట్లాడడం జరిగింది. దానికి వాళ్ళు నన్ను థ్రెటనింగ్ కాల్స్ కాలా, నాకు ఎవరైతే కాల్స్ చేయలేదు కానీ ప్రెస్ మీట్లు పెట్టారు, డిబేట్, టీవీ చర్చలు, డిబేట్. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కసారి వెనక్కి తరిచి చూసుకుని వాళ్ళ అధినాయకుడు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ప్రధాన నాయకులందరూ కూడా వాళ్ళ సోషల్ మీడియాతో సహా ఏం మాట్లాడారు అనేటువంటిది గుర్తు తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కాల్చి చంపాలని మాట్లాడాడు ఆయన. ఇది నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగా దాదాపు అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిది ఇతర నాయకుల్ని కించపరుస్తా వ్యక్తిగతంగాను వాళ్ళ కుటుంబ పరంగాను కించపరిచి అవాకులు చవాకులు మాట్లాడేవారు. దుర్మార్గమైన వ్యవహారం చేశారు. వాళ్ళ చావును కోరుకున్నారు వాళ్ళు. మేము ఎప్పుడు చావును కోరుకోలేదండి. వాళ్ళు ఘోరంగా ఓడిపోవాలని కోరుకున్నాను, కఠినమైన కారాగారం అనుభవించాలని కోరుకున్నాం. మా కోరికలో అతను ఘోరంగా ఓడిపోవడం జరిగింది. కారాగారాన్ని కూడా త్వరలో వెళ్ళబోతున్నాడు. ఇది నేను స్పష్టంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే లీగల్ బ్యాటిల్ లీగల్గా వెళ్తున్నారు కదా, మేము దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు లీగల్గా వెళ్ళండి, మేము దాన్ని ఎలా ఎదుర్కొంటామో చూస్తాం. మీరు నాకు కౌంటర్ ఇచ్చారు, దాన్ని నేను ఎంటర్ కౌంటర్ చేశాను.